Sakshyalu విందాం. దేవుని స్తోత్రం.
పాస్టర్కి పాస్టర్ వందనాలు. నేను నా సాక్ష్యం ఏంటంటే, మా అమ్మకి డెబ్బై సంవత్సరం అయింది, కాలు ఇరిగింది ఆమెకి. అయినా అక్కడికి పోయిన తర్వాత హాస్పిటల్కి పోతే ఒంగోలు వారం అయింది, మేము వచ్చి కార్డు రాలేదు మాకు అని చెప్పారు వాళ్ళు. అయినా నా దేవుడు గొప్ప దేవుడు, మా రెండు మూడు రోజులు అంటే అట్లా రాదంటుంటే వాళ్ళు. తర్వాత నేను ప్రార్థన చేసుకున్న బైబిల్ తీసిపోయి, అయ్యా నువ్వే స్వస్థపడవయ్యా, ఆమెని తగ్గిన వయసు అయ్యా, కాలు అల్లాడిపోతుంది అయ్యా అని చెప్పి అడిగేదాన్ని. తెల్లారుజామున కానొచ్చింది నాకు, అమ్మ తొమ్మిదింటికల్లా తీసుకుపోతారు మీ అమ్మనని. నా వారం నాడు పోయిన అట్లా అయిపోయారు. మరుసనాడు సముద్రకల్లా మా అమ్మకి వచ్చి చెప్పిండు కంపౌండ్, తొమ్మిదింటికల్లా మీ అమ్మ తయారు చేయమని. అది అయిపోయి సెక్స్ ఇంటికి వచ్చినాం. మళ్ళీ ఆరు నెలల కల్లా పిడుసు వచ్చింది ఆమెకి. పిడుసు అయ్యా తండ్రి లేడు, తల్లి మూలపడింది, భర్త లేడు అయ్యా అనాథని ఏడ్చుకుని ఉంటే వారం దాటితే చెబుతామమ్మ మీ అమ్మకి ఇప్పుడు చెప్పలేము, పిడుసు తగ్గిపోయిన వయసు అని అన్నారు.
నొప్పి వచ్చింది, గుండెల్లో నొప్పి వచ్చింది నాయన, తగ్గిపోవాలి నాయన నాకు అనుకున్నా. మళ్ళీ గ్యాస్ ట్రబుల్, బాగా గ్యాస్ ట్రబుల్ వచ్చింది. ఆ గ్యాస్ ట్రబుల్ తగ్గిపోవాలి స్వామి అనుకున్నా. అనుకొని అతని గుండెల్లో దగ్గు జలుబు తగ్గింది, గల్ల తగ్గింది, నాకు గ్యాస్ గొంతు నొప్పి, నా గుండెల్ల నొప్పి కూడా తగ్గిపోయింది. చెప్తున్నంటే నా గ్యాస్ ట్రబుల్ కూడా తగ్గిపోయింది నాయన.
ఓకే,
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక.
ఏ ఊరమ్మ మీది?
మరి కాలనీ ఎన్ఈసి కాలనీ.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్ అయ్యకు పాస్టర్ అమ్మకు వందనాలు. మాది గిద్దలూరు ప్రాంతము. మేము అక్కడి నుంచి మా అబ్బాయి వన్ నాట్ ఎయిట్లో పనిచేస్తాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినట్టు వస్తే ఒకసారి నాకు గుండెల నొప్పి ఎక్కువ ఉంది. అయితే మా ఇంటి పక్కల నర్సమ్మ నాకు ఆమె ఉంది. అమ్మ నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, దర్శికి పోదాందా, అక్కడ ప్రార్థన చేస్తే నీకు తగ్గిపోతుంది, నువ్వు బాగుంటావు అని చెప్పింది. అంటే నేను ఆమె ద్వారా ఇక్కడికి వచ్చిన ఒక వారం వచ్చిన తర్వాత నాకు దేశయ్య నాకు గుండె నొప్పి తగ్గిపోతే నేను వచ్చి సాక్ష్యం చెప్పుకుంటా అని చెప్పిన. అయితే ఆ వారం ఆమె రాలే, నేను సాక్ష్యం చెప్తానన్న రోజు. ఏం నర్సమ్మ వెళ్దాం రానంటే, అమ్మ నాకు ఈరోజు పని ఉంది నేను రాను అంటే నేను ఒక్కదాన్ని రాలేకపోయినా. రాలేకపోయి నాకు చాలా గుండె నొప్పి వచ్చేసింది. బెంగళూరు వెళ్ళినా, బెంగళూరులో హాస్పిటల్ అడ్మిట్ అయినా, ఐసీలో ఉన్నా పదహైదు రోజుల దాకా. వాళ్ళు ఏం చెప్పిండ్రు, అమ్మ నీకు గుండె నొప్పి ఎక్కువ ఉంది, స్టెంట్ వేయాలంటే స్టెంట్ వేసిండ్రు. నేను అనుకున్నా ఇక్కడ బెంగళూరు ఉన్నా ఎక్కడున్నా నాకు బాగా కాదు, నేను దర్శికి పోయి సాక్ష్యం చెప్పి ప్రార్థన చేయించుకొని నాకు కానుకేస్తే నాకు బాగా అవుతుంది ప్రభువా, నన్ను ఎప్పుడు దర్శికి పంపిస్తావన్నా. నేను పోయిన వారం వచ్చి ఇక్కడికి బుధవారము వచ్చిన తర్వాత ఈ వారం ఇక్కడికి వచ్చిన దేవుడు నన్ను స్వస్థపరిచిండు. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన నుంచి కాళ్ళు ఎక్కువ మంటలు ఉన్నాయి. ఇక్కడ నుంచి తీసుకుపోయిన ప్రేయర్ ఆయిల్ కాళ్ళకు రుద్దుకున్నా దేవుడు ఈ రెండు రోజులలో కాళ్ళు మంటలు కూడా తగ్గించిండు. నా గుండె నొప్పి కూడా దేవుడు మయం చేసిండు. ఆ అయ్యగారికి అమ్మగారికి కృతజ్ఞతలు. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుడు చేసిన కార్యాన్ని బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ప్రైజ్ the lord అన్నయ్య. మా వారు బండికి లోడుకు వెళ్ళొస్తుండగా లోడ్తోనే టైర్ ఊడిపోయింది రన్నింగ్లో. కానీ ఏం కాకుండా దేవుడు క్షేమాన్ని ఇచ్చాడు, చిన్న గాయం కూడా కాలేదు.
క్షేమం ఇచ్చిన దేవుడికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాటమ్మ గారికి నాకు ఒంటి ఆరోగ్యం బాగాలేదయ్యా, నేను సాక్ష్యం చెబుతానన్నా బాగుండదు, ఇప్పుడు బాగానే ఉండదయ్యా.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టమ్మ గారికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. మేము కౌలుకు చేను నాటుకున్నాము. విపరీతంగా తెగుళ్ళు వచ్చినాయి, మొక్కలన్నీ చచ్చిపోతున్నాయి.
తెగులు వచ్చి
ఇక్కడికి వచ్చి మూడు ప్రేయర్ ఆయిల్ బాటిల్స్ తీసుకెళ్ళి చేను మీద చల్లాము, మొక్కలన్నీ పచ్చబడ్డాయి.
ఏ ఊరమ్మా మీది?
చెరుకుంపాలెం.
చెరుకు కుంపలు. బాగా అయిపోయిందా మొత్తం? ఎట్లా పచ్చగా ఉందా? తెగులు లేదా?
ఇప్పుడు బాగుంది, బాగుంది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు చేసిన కార్యం గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరు. యేసయ్యకే మహిమ.
కడుపులో నొప్పి అయితే కడుపులో నొప్పి తగ్గిపోయింది. ఇక్కడికి వస్తారంటే తగ్గిపోయింది. కాలు నొప్పి కాలు నొప్పి కూడా తగ్గిపోయింది.
బాగా అయిపోయింది, తగ్గిపోయింది.
కాలు కంట్లో ఏందో పడి నొప్పి చేసి అది తగ్గిపోవాలంటే తగ్గిపోయింది.
ఓకే, God bless you.
దేవుడు.
దేవుడు చేసిన స్వస్థతను బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
దేవుని స్తోత్రములు. పాస్టము పాస్టర్కి నా వందనాలు. నాకు ఇది మూడో వారం నేను మంగళవారం ప్రార్థన పోతే నాకు దేవుడు బాగా చేస్తాడని ఒప్పుకున్నా. మూడో వారం ఇది. మొన్న రెండో వారంలో వస్తే పాస్టర్ ప్రార్థన చేస్తే మరి నాలో నుంచి ఒక ప్రభావం పక్కకి వెళ్ళిపోయినట్టుంది. లాస్ట్ వారం నేను ఒప్పుకున్నాను, మంగళవారం ప్రార్థన లాస్ట్ వారము. మరి నాకు స్వస్థత కలిగితే నేను పోతాను అని నేను రాత్రి ఏసురక్తం పూసుకొని ప్రార్థన చేసుకొని పండుకున్నా. నాకు బాగానే ఉంది. లేచి హుషారుగా నేను పని చేసుకున్న తెల్లారుజాంకాడ నుంచి దేవుడు నాకు స్వస్థత వచ్చింది. ఇక్కడికి వచ్చినాక నా గురించి అందరు ప్రార్థన.
నీరసం అనేటువంటి ఆ శ్రమతో ఆ బిడ్డ ఇక్కడికి వచ్చింది. కానీ దేవుడు ఆ బిడ్డకి చక్కటి స్వస్థతనిచ్చాడు, భారాన్ని తీసివేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు దగ్గు ఎలివి కాని దగ్గు, పక్కలు నొప్పులు, గుండెల్లో నొప్పి. నాకు నీ తగ్గితే తండ్రి ఉరేసుకున్నా నా చేతలా నేను ఎందుకు చావాలి, నా దేవుడి చేత పోతే బావాలి కానీ నా నొప్పి చేసి నా అయ్యగారికి ఫోన్ చేస్తే మాటలు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. చూడండి, ఆ తల్లి మరి ఆ వయసులో ఆమెకున్నటువంటి నొప్పులను బట్టి ఊరేసుకుని చచ్చిపోవాలనేటువంటి ఆలోచన వచ్చిందంట.
అన్నయ్యకి అమ్మగారికి నా వందనాలు.
కానీ దేవుడు అద్భుతంగా ఆ బిడ్డని స్వస్థపరిచాడు. ప్రార్థన చేయగా దేవుడు మన ప్రార్థనలు విన్నాడు. ఆయన ఆ బిడ్డ యొక్క విశ్వాసాన్ని బట్టి మేలు చేశాడు, బాగుపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అన్నయ్యకి వందనాలు. నాకు ఈ పక్కల నొప్పి అన్నయ్య, రెండు పక్కలు. తండ్రి దేవుడు నాకు తగ్గితే ఐదు వారాలు ప్రార్థన ఒప్పుకో సాక్ష్యం చేద్దాన్ని ఒప్పుకున్నాను. తగ్గినాయి, తగ్గినాయి.
తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. దేవుడు చేసిన కార్యాన్ని
అమ్మగారికి వందనాలు. మొన్న రాత్రి అబ్బాయికి పురుగు ముట్టింది. ఐదు గంటలప్పుడు ముట్టిందంట. మాకు తొమ్మిది గంటలప్పుడు చెప్పిండు. చెయ్యి ఇంతలాగా వాసింది. అన్నయ్యకి ఫోన్ చేస్తే ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసి ఏసు రక్తం పోసి ఇంకా అంత ఆసుపత్రి తీసుకుపోయాను. ఆసుపత్రి తీసుకుపోతే అమ్మ ఇది పాము ముట్టినది, రెండు ఘాట్లు ఉన్నది, పామేను అని చెప్పిండ్రు. దేవుడు తను నాకు మంగళవారం ప్రార్థనకు నువ్వు వారం రాల, మొన్న వారం వారం వెళ్ళిపోకుండా నేను వస్తా, మొన్న వారం రాలా. నా దేవుడు నాకు క్షమించి నేను మంగళవారం ప్రార్థన మా తప్పు క్షమించి నేను మళ్ళీ మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చేత పిల్లోడు అబ్బాయికి కానీ బాగుంటే నేను ఒప్పుకున్నా. బాగానే ఉంది, క్షేమంగా వచ్చిన తెల్లారినాక.
బాగానే ఉంది. ఓకే,
మళ్ళీ మేము వచ్చాక మా మా ఇంట్లో మంచి టించిన పెట్టుకొని అబ్బాయి కోసము తొంభై లేక వచ్చింది, బీబీ వచ్చి పడిపోయింది. మేము వచ్చిన పాటిని అబ్బాయిని తీసుకుని ఇంటికి వచ్చిన పడిపోయింది. మళ్ళీ ఆయన కూడా ఏసు రక్తం వేసి ప్రార్థన చేసుకొని అతను ఆసుపత్రి బాగానే ఉన్నది, ఇద్దరికి క్షేమం.
చూడండి, ఎప్పుడు కూడా మనము ప్రేయర్ ఆయిల్ అప్లై చేసాము అంటే దేవుడు హస్తాన్ని మనము కోరుతున్నాం. అది చేసిన తర్వాత వెంటనే ఎక్కడికి తీసుకెళ్ళాలి? హాస్పిటల్కి తీసుకుని వెళితే వాళ్ళు చెప్తారు బాగుందా లేదా అని. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పండగ టయాన రెండు పండుగలకు చలి జ్వరము ఎక్కలేని ఆయాసం వచ్చింది. ఏం చేశాను, ఆ పండుగలు రెండు నేను ఎరగా. తండ్రి దేవుడా నేను వచ్చి ఏడు ఏడు సం ఏడు ఆరు వారాలు వచ్చిన ఏడు వారం ఇది. నేను సాక్ష్యం చేస్తాను మంగళవారం ప్రార్థన పోయి అని ఒప్పుకున్నప్పుడు జ్వరం తగ్గింది, బాగా ఆయాసం తగ్గింది, బాగానే ఉంది.
బాగా ఆరోగ్యంగా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
దేవుని నామానికి మహిమ కలుగుగాక. అయ్యగారికి అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. నేను ఇప్పుడు చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, క్రిస్టమస్ పండుగకు నా చెల్లెల కోడల్ని మా ఇంటికి తీసుకొచ్చుకున్నాం. పాప చెవు లాగానే కమ్మ ఎక్కడో పడిపోయింది. కానీ అది దొర దొరకలే ఎంత ఎతికినా. అది దొరికితే దేవుడా మంగళవారం ప్రార్థనకు పోయి అక్కడ సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పిన వెంటనే అది దొరికింది. కనుక ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ప్రార్థనకి దేవుడు జవాబిచ్చాడు. ఆ బిడ్డ ప్రార్థన బిడ్డ గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకేదంటే తలంతా తిరిగిపోయి వాంతులు అవుతాయి. వాంతులు అయితే ఒకరోజు నీకు ఫోన్ చేశా. ఫోన్ చేసి అమ్మ ప్రార్థనకు రమ్మన్నా. ఉపాస ప్రార్థనలు ఏడు వారాలు పెట్టినా. తండ్రి దేవుడా, నాకు ఈ తల తిరిగేది దాడా ఇవన్నీ తగ్గిపోతే బియ్యం మూట తీసుకొచ్చి కానుకగా ఇస్తాను అని చెప్పిన. ఏడు వారాలు వచ్చిన నాకు అన్నీ బాగానే తగ్గి.
తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం.
అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా అమ్మాయి పెళ్లి విషయంలో ఆలోచన చేసి ఆలోచన చేసి అమ్మ తలనొప్పి వచ్చింది. ఇంకా అమ్మ ఎప్పుడు తలనొప్పి అంటుంది. అమ్మ నేను మంగళవారం ప్రార్థనకు పోతాను, పోయి వస్తాను అయ్యగారికి చెప్పి ప్రార్థన సాక్ష్యం చదువుతాను అన్న. తగ్గింది. గుంటూరు పోయి చెప్తున్నాక నువ్వు ఆలోచన చేస్తున్నావు అమ్మాయి, నీ కుమార్తె పెళ్లి విషయంలో ఆలోచన చేస్తున్నావు, ఏం కాదులే అని అమ్మాయికి చెప్పిన నేను మంగళవారం ప్రార్థనకు పోయి సాక్ష్యం చదువుతానన్నా. బాగానే ఉంది ఇప్పుడు అమ్మాయికి. అందరూ మా కుటుంబం అంతా రెండు వేల ఇరవై నాలుగులో బాగా నుంచి ఇరవై ఐదు ఇప్పుడు అడుగు పెడుతున్నాం. అందరూ క్షేమంగా ఉండాలని, నా బిడ్డలు నా కుటుంబం అంతా క్షేమంగా ఉండాలని నేను మీ సాక్ష్యం చెప్తున్నాను మీ ఎదుట అందరికీ వందనాలు.
చూడండి, తల్లి ప్రార్థన తన కుటుంబాన్ని పట్ల గొప్ప కార్యం చేసిందని చెప్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
దేవుని స్తోత్రాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నాకు పోయిన నెలలో కాళ్ళు నడుము నొప్పి. క్యాలెండర్లో నీ నెంబర్ చూసి మా ముసలాయన ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ప్రార్థన చేసావు. అప్పటి నుంచి ఇప్పటికి కొంచెం తగ్గింది నొప్పి. నడుము ఆపరేషన్ చేయాలా, నడుము అరిగిపోయిందని చెప్పారు. తండ్రి నాయన నీ చిత్తమేనయ్యా, నేను మంగళవారం ప్రార్థన పోయి నేను సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పా. దేవుడు తగ్గించాడు ఇప్పుడు నాకు.
నొప్పి తగ్గింది, నడుము నొప్పి.
దేవుడు నొప్పి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి పాస్టర్ అమ్మకి వందనాలు, అందరికీ మీకు వందనాలు. నాకైతే గుండెల దగ్గర గుచ్చుకుంటుందని హాస్పిటల్కి వెళ్తే నీకు కొంచెం లివర్ పెరిగిందమ్మా అని చెప్పారు. వెళ్ళి ఒంగోలు వెళ్ళి స్కాన్ చేయించుకొని రమ్మన్నారు. నేనైతే ఒకటే అనుకున్నా, నేనైతే స్కాన్కి వెళ్ళను, నేను ప్రేయర్ ఆయిల్ తెచ్చుకొని రాసుకుంటాను, తగ్గిన తర్వాత తగ్గని తగ్గకపోని నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. నేను ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను, సాక్ష్యం చెప్పుకుందామని వచ్చాను. దేవుడి మీదే భారం వేసాను, తీసేస్తాడని దేవుడు నమ్మకంతో ఉన్నాను.
స్కానింగ్కి వెళ్ళావమ్మా?
వెళ్ళలేదు.
రైట్, స్కానింగ్ కూడా వెళ్ళండి. తర్వాత దేవుడు కార్యం చేయనుగాక. దేవునికి స్తోత్రం.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. మా అమ్మాయికి ఇరవై ఐదో తారీఖు జ్వరం వచ్చింది. మా అమ్మాయి నాలుగో నెల లేవలేకుంది. లేవలేకుంటే జ్వరం తగ్గితే జ్వరం తగ్గలేదు, టైఫాయిడ్ జ్వరం అని చెప్పారు. మళ్ళీ రక్త పరీక్షలు చేస్తే రక్త కణాలు అవి తగ్గినాయి అని చెప్పారు. తగ్గినాయి అని చెబితే నేను చేంగుతులో చేరితే చేంగుతులో మా వల్ల కాదు, ఒంగోలు పంపమన్నారు. నేను ప్రయాణం అయ్యి సరి చేంగుతు నుంచి ఒంగోలు వెళ్ళేటప్పుడు నేను ప్రార్థన చేసుకున్నా. ప్రార్థన చేసుకున్నాక, దేవా నీ చిత్తమే తండ్రి, నీ చిత్తం లేనిది ఏమి లేదు.
అమ్మ కూర్చోండి, కూర్చోండి, చైర్లో కూర్చోండి.
నేను తండ్రి నాయనా నా ప్రభువా నువ్వే ఉన్నావయ్యా, నీ మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటానయ్యా అన్నాను.
అటు చైర్లో కూర్చోండి, అటు చైర్ ఉంది కదా, కూర్చోండి.
మా బిడ్డకు బాగుంది.
ఏమైందా? దేవుని స్తోత్రం.
ఆశ్రమకి పాస్టర్కి వందనాలు. రెండు వారాలు వచ్చినాము, రాలేకపోయినాం. మా అమ్మాయికి గుడ్డల్లో నొప్పి వస్తే గ్యాస్ అన్నారు, తగ్గిపోయింది మా అమ్మాయి.
స్వస్థపరిచిన యేసయ్య గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ పాస్టర్ అమ్మకు నా వందనాలు. నాకు పోయిన శనివారం అయితే బాగా తలకాయ నొప్పి, బాగా వాంతులు, కడుపులో మంట వచ్చింది. అయితే దైవజనుడికి ఫోన్ చేసిన, బాగా ఒంటి గంట అయింది నైటు. అయితే ప్రార్థన చేసిండు. ప్రార్థన చేసిన ఒక అరగంట కల్లా కడుపులో నొప్పి, తల వాంతులు చేసుకోవడం తగ్గింది. నాకు తగ్గిన ఒక అరగంట కల్లా మా అబ్బాయి అయితే కడుపులో నొప్పి అని ఏడుస్తూ ఉన్నాడు. ఏడుతుంటే ఇంకా ఏసు రక్తం పూసిన, అయ్యా తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గింది. మా బీరువా తాళాలు పోయి చాలా రోజులు అవుతుంది, సంవత్సరం అవుతుంది. సంవత్సరం అవుతుంటే మా అత్త ఏం చేసిందంటే తీసుకొని నేను తీసుకోలేదా అని అన్నది తాళాలు. సరేలే ఇవ్వకపోతే ఇవ్వకపోయిందిలే, నేను కూడా అసలు ఆ బీరువా జోలే పోవట్లా, దొరికినప్పుడు తీసుకోవచ్చు, లేకపోతే పగల కొడదాంలే అనుకున్నా. అయితే నేను మొన్న పోయిన మంగళవారం వచ్చి అనుకున్నా, తండ్రి మా మా తాళాలు ఊరికేటాడు సాయం చేయి తండ్రి, ఇంకా పగల కొట్టకుండా అనుకున్నాం. అయితే మా ఆయన బండి పోలీసు వాళ్ళు పట్టుకున్నారంట దర్శిలో. అప్పుడు లేదు, ఇంక పోలీసు వాళ్ళు పట్టుకున్నారు, తాళాలు దాంట్లో దాంట్లో ఉన్నాయి బండి కాగితాలు. అప్పుడు దాకా మీలే, అప్పుడు తర్వాత లేదు వాళ్ళ అబ్బాయి బండి ఆడ పట్టుకుని నేలకు అప్పుడు ఇచ్చింది బండి తాళాలు. నా తాళాలు మాకు దొరికినాయి. దేవుడు ఎంతో కార్యాలు చేసినందుకు వందనాలు.
దేవుడు చేసిన కార్యాలన్నింటిని బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక.
దేవుడికి వందనాలు, పాటరమ్మకు పాటరాయకు వందనాలు, మీ అందరికి వందనాలు. నాకు ఆయాసం వచ్చింది, చచ్చిపోతాను అనుకున్నా. అయ్యా ఏసయ్యా, నేను మూడు వారాల మటుకు ఇక్కడికి వస్తాను చర్చికి నాయన, తగ్గితే తగ్గి, బాధ మటుకు పెట్టగాక తీసిపోతే తీసిపోయేట తగ్గిపోయింది.
తగ్గిపోయిందా?
బాగా.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. పొద్దు మారుజాము పిల్లోడికి జ్వరము జలుబు అయితే మా మనవడు ఇనేస్ జ్వరం జలుబు అయితే సూది వేయించాం. సూది వేయించే ఎనిమిది తొమ్మిది గంటలకు జల ఎక్కువ వచ్చేసింది. బాగా జల ఎక్కువ అయితే ఎనిమిది తొమ్మిది అయింది, జల ఎక్కువ అయింది, గోకుడు ఎక్కువ అవుతుంది, దద్దులు కడుతున్నాయి. అబ్బా ఏంది నాయన తండ్రి, ఐదు వారాలు మంగళవారం ప్రార్థనకు వస్తాను ఆయన దర్శి అని నాయన ఈ జలా బిలా దగ్గ తగ్గిపోవాలి నాయన. ఏసురక్తం ఉంటుంది నాకు ఎప్పటికీ. ఆ ఏసురక్తం రాశాను. ఐదు వారాలు తిరుగుతున్నప్పుడు ఆ ఒక ఐదు నిమిషాలు ఒక అరగంటలోనే ఆ జల ఆ దద్దులు అన్నీ తగ్గిపోయినాయి. నా మనవడికి ఇనేస్కి తగ్గిపోయినాయి. నాకు అన్ని బాధలే, అన్ని కష్టాలే నాయన ఏసై, అన్ని శ్రమలే, నాకు కాలు నొప్పులు ముఖాలు నొప్పులు ఆ తండ్రి ప్రభువే కాపాడుతున్నాడు. చిన్న సాక్ష్యం నాయన, ఏసురక్తమే కావాలి నాలో.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకి మహిమ కలుగును గాక.
యేసయ్య వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, మా సంఘమానికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం మరి మరి మాకు గేదెలు ఎక్కువ గేదెలు ఉంటాయి, ప పది పదిహేను గేదెల దాకా. అయితే ఆ గే ఒక గేదెకు ఎప్పుడూ పొదుగువాపు రాదు. అంటే ఎందువల్ల రాదంటే, నేను ప్రతి గేదె ఈనినప్పుడు తొలి పాలు అనుకొని రెండు లీటర్లు రెండు మూడు లీటర్లు ఎంత పడితే మాకు రేటు అంత డబ్బులు తొలి రోజు పాలు నేను ఇక్కడ దేవుడికి సమర్పిస్తా. అయినా మరి మొన్న ఒక గేదె తొలి తొలిత గేదె ఈనింది. అది పొదుగు వాపు వచ్చి మేయలేదు, పొదుగు వాపు వచ్చి బిర్రుగా పొదుగు
అమ్మ కూర్చోండి, నేను ప్రార్థన అయిపోయిన తర్వాత చేస్తాను. ఈ కొడుకు అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తాను.
పొదుగు వాపు వచ్చి బిర్రుగా పొదుగు పొదుగు వాసింది.
కూర్చోండి, ఏం పర్లేదు.
పొదుగు కింద బొడ్డు బొడ్డు కూడా వాసింది బాగా వాసి గేదె మేయలేదు, పాలు ఇయ్యలేదు, దూడిని కూడా నీయలేదు.
చైర్లో కూర్చోబెట్టయ్యా, చైర్లో కూర్చోండి,
తండ్రి దేవుడా మరి ఎలా మరి మా మావారు ఏమో డాక్టర్ నన్ను పిలిపి అది మేయటం లేదు, తర్వాత నువ్వు ఏదైనా చేసావు అని కాదులేమ్మని నేను ఏసు రక్తం తీసుకొచ్చి ప్రార్థన చేసుకొని ఒళ్ళు మొత్తము శరీరం మొత్తము పూసి పొదుక్కు ఆ పొదుగు కింద బొడ్డు కూడా వాసింది బాగా ఇంతలావు.
బాధపడగాకమ్మా, కూర్చో కూర్చో, ఏం పర్లేదు, ధైర్యంగా ఉండు. వచ్చావు కదా, కూర్చో.
ఆ పొదుగు కింద బొడ్డుకు మొత్తం రాసి నేను ప్రార్థన చేసుకొని మంగళవారం వచ్చే మంగళవారం తండ్రి నా యేసయ్య మరి నాకు ఎప్పుడూ ఈ గేదెలకు ఇలా రాలేదు ప్రభువా, మరి నీ చిత్తమైతే తండ్రి ఈ పొదుగు ఆపు నుండి మరి నువ్వు పరమ తండ్రి, పరమ వైద్యుడు, పరమ డాక్టర్ తండ్రి, మరి నీ హస్తమే ఒక డాక్టర్ హస్తంగా ప్రభువా, నువ్వు కార్చబడిన రక్తమే ప్రభువా, ఒక ఇంజక్షన్గా, ఒక ఆయింట్మెంట్గా, ఒక ట్యాబ్లెట్గా ప్రభువా నువ్వు ఇచ్చి మరి ఈ గేదెను తండ్రి మేటకు సిద్ధపరిచి మరి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభువా అని నేను ఆ యేసు రక్తం రాసి ఒళ్ళు అంతా ఆ పొదుగుకు రాసి చేసిన తర్వాత సాయంత్రానికి మేయటం మొదలుపెట్టింది. సాయంత్రానికి ఆ పొదుగు వాపు బిర్రగున్న వాపు కూడా మరి కొంచెం తగ్గి మరుసనాడు రెండు రోజులు మూడు రోజులు ఆ యేసు రక్తం రోజు పూ రాసి ఆ గేదెను కడిగి రోజు మనం ఎలా స్నానం చేస్తామో అలా కడిగి నేను ఆ యేసు రక్తాన్ని పూసి ప్రార్థన చేసుకుంటే ఆ పొదుగు వాపు నుండి తొలగింపజేసి మళ్ళా మరి ఆ దూడ ఆరోగ్యవంతంగా, గేదె ఆరోగ్యవంతంగా ఉండి ఆ మరి రోజు ఆ దూడకు బోను లీటర్ పాలిస్తుంది, ఆరోగ్యంగా ఉంది. పోయిన వారమే నేను వచ్చి సాక్ష్యం చెప్పాల్సింది, కొంచెం ఇబ్బందికరం వల్ల పచ్చాకు కొట్టు ట్రాక్టర్ లేక నేను ఇబ్బంది పడి దానివల్ల ప్రార్థన చేయను తండ్రి, నేనైతే ఈ వారం రాలేని పరిస్థితిలో ఉన్న ప్రభువా అని నేను చేసుకొని ఈ వారంలో వచ్చే వారంలో తండ్రి నూరు ఇబ్బందులు ఉన్నా నీ స్థలంకి వచ్చి నేను నీ సాక్ష్యం చెప్పుకొని నీ పాటలు విని నీ సాక్ష్యం చెప్పుకొని నీ కానుకలు సమర్పించుకుంటాను అనుకున్నా. నాకు బాగానే గేదె ఆరోగ్యంగా వంతంగా ఉంది.
ప్రేయర్ ఆయిల్ రాసి వాళ్ళ పశువులకి ప్రార్థన చేయగానే ఆ వాపు తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ కలుగునుగా.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నేను బండి మీద నుంచి పడితే డాక్టర్ అండమ్మా ఈ చెయ్యి కండ చెదిరింది, అసలు పని చేయకూడదు అన్నాడు. మొన్నటి వారం వచ్చి అయ్యగారి చేత ఏసురక్తం వేయించుకున్నాక చెయ్యి నొప్పి తగ్గిపోయింది.
చేయి నొప్పి తగ్గిపోయిందా? దేవుడు ఆ బిడ్డకు ఆ నొప్పి, ఆ చేయి నొప్పితో వచ్చింది పోయిన వారము, ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు గుండెల నొప్పి, వణిగిపోతున్నా, నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతున్నాయి, తగ్గిపోతున్నాయి, వస్తున్నాయి. మందిరంలో సాక్ష్యం చెప్తాను, నాకు బాగుంది. వందనాలు.
ఓకే,
వందనాలు అమ్మగారికి అయ్యగారికి. మాకు పోయిన డిసెంబర్ నుంచి ఒకటి పోయలేక ఒకటి యాభై వేలు లక్ష రూపాయల నష్టాలే జరిగేది. పోయిన డిసెంబర్ నుంచి అదే నష్టాలు, ఒకటి పోయలేక ఒకటి, నెల వచ్చేలేక ఒకటి. నెల ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకొని ఇంకే నష్టం జరగకుండా ఉంటే సాక్ష్యం చెబుతాను, దేవునికి ఇచ్చే చెప్పకూడదు అని అనుకొని పోయినా అప్పటి నుంచి బాగుంది, బాగుంది.
బాగుందా? అంత క్షేమంగా జరుగుతుంది. దేవుడు ఆ బిడ్డ పట్ల మేలు జరిగించాడు అని చెప్పి సాక్ష్యం చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత దేవుడు ధనానికి వేరు కాదు, మన చేతి పనిని ఆశీర్వదించే దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మా కోడలికి మూడు నాలుగు హాస్పిటల్ తిరిగేది అమ్మాయి, బాగా బ్లీడింగ్ అయిపోతుంది. నేను నాకు అసలు తగ్గట్లేదు అత్త, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఏందో మరి అని అంటే, సరేలేమ్మా ఈ ఒక్కసారి మరి ఇన్ని హాస్పిటల్ తిరిగినావు కదా, మరి ఒక్కసారి నేను మొన్న అక్కడికి వెళ్ళాను దర్శి, అక్కడికి వెళ్తే నాకు ఆరోగ్యం బాగుంది కాబట్టి నేను పేరు ఆయిల్ తీసుకొచ్చి ఇస్తాను, కొంచెం ప్రార్థన చేసుకొని నీ ప్లే ప్లేయర్ ఆయిల్ కొంచెం వాటర్లో వేసుకొని తాగు, తగ్గిపోతే నీ సాక్ష్యం చెప్పి నీ కానుక నువ్వు ఏమైనా కానుక ఇస్తే ఆడేస్తాను చెప్పి అని చెప్పి నీ సాక్ష్యం చెబుతానని.
తగ్గిపోయిందమ్మా? తగ్గింది.
తగ్గిపోయింది, తగ్గింది.
ఏ ఊరు మీది?
విశ్వనాథపురం.
తిరు విశ్వనాథపురం, త్రిపురాంతకం దగ్గర.
విశ్వనాథ.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఉదయం అయితే ఇక్కడికి వస్తానో రాలేనో అనుకున్నా, మరి బాధ ఈ పక్క అంతా నొప్పి అసలు తగ్గట్లేదు. ఇప్పుడు నాలుగు వారాల నుండి వస్తున్నాను, నోట్లోంచి గల్ల కూడా పడుతుంది. ఒక వారం అనుకున్నాను చెప్తే తగ్గిపోతే చెప్తానని, చెప్పలేదు. ఈ వారం చెప్పుకున్నాను, నాకు తగ్గిపోయింది.
God bless you. ఓకేనమ్మా, రైట్. దేవుడు వారి పట్ల ప్రార్థనలకు జవాబిచ్చి.
పూసుకున్నాక కొద్దిగా శక్తి వచ్చింది నాలో. చిన్నగా నా పని నేను చేసుకుంటా ఉన్నాను. నా తండ్రి దయ వల్ల, యేసయ్య దయ వల్ల నన్ను ఒకసారి తీసుకెళ్ళాలయ్యాను. ఇప్పుడు వచ్చేటప్పుడు మా ఊరు మా తెలుగుపల్లి వచ్చేటప్పుడు అన్ని స్తుతులు చెల్లింపు యేసయ్యా నీకు స్తుతులు అయ్యా, నన్ను తీసుకు నీ ఇల్లు నాకు కనబడేటట్టు చేయి తండ్రి అడుక్కుంటా వచ్చింది ఈ స్థలం. ఒకప్పుడు అక్కడ ఆ స్థలం మందిరం మేము ఒకసారి వచ్చాము. అప్పుడు దేవుడు మేము ముఠ కట్టుకుంటే ఆ ముఠాలో కొద్దిగా జయమి అయ్యా అంటే దేవుడు కొద్దిగా జయమి ఇచ్చాడు. అప్పుడు ఆ సాక్ష్యం ఉంది ఇప్పుడు కూడా.
ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చావు? పది సంవత్సరాల క్రితమా? పదేళ్ల క్రితం వచ్చావు. పదేళ్ల క్రితం వచ్చావు.
అప్పుడు పచ్చివాత రాలేదయ్యా.
ఇప్పుడు కొంచెం బాగలేకుండా ఉంది,
ఈ మధ్య మూడు రెండు నెలల నుంచి వచ్చింది.
పక్షవాతం వచ్చింది.
అంతకుముందు రావాలి ఒకసారి మంగళవారం ప్రార్థన వెళ్ళాలో చూసి ఎవరినన్నా ఎవరిన సహోదరులు అందరూ అడిగారు, నాకు ఎవరు తోడు రాలే.
ఇప్పుడు ప్రేయరాలు రాసుకున్నావు, మరీ తీపి
పని భూమి మీద పని ఎక్కువ కదా, పనులు చేసుకున్న నన్ను తీసుకొచ్చి దిక్కు లేకపోతే ఒక రోజంతా టీవీ చూసి వాక్యం అంతా చూసి చూసి నాకు అక్కడికి వెళ్ళా నీకు బాగుపడతాయి ఏసయ్యా, ఏసురక్తం పంపి బాగా ఎక్కువ ప్రార్థన చేస్తే నా సహోదరి తెచ్చిచ్చింది.
ఏసు రక్తం తెప్పించుకున్నావు, తెచ్చిచ్చారు.
ఆ మంగళవారం ప్రార్థన మా అత్త తీసుకొని పూసుకోమని పూసుకోమని పూసుకున్నా నేను.
చెయ్యి కాలు పడిపోయిందా?
కాలు చేయి పూసుకుని చిన్నగా లేచి ఇంట్లో నుంచి బయటకు వస్తా మందిరానికి వెళ్తా ఉన్నా. దేవుడి దైవం ఏసు రక్తానికి జయము, యేసు ప్రభుకి జయము.
రైట్ రైట్.
మీ
దేవుడు నీకు పక్షవాతము నుంచి విడిపించాడు. ప్రేయరాలు రాసుకున్నావు, ప్రార్థన చేసుకున్నావు.
కొంచెం నడుతున్న ఇప్పుడు ఆ నుంచి ఇక్కడికి నడిచే శక్తి ఆ యేసు రక్తం ద్వారా.
ఇప్పుడు నువ్వు నడుచుకుంటూ వచ్చావు, అదే చూస్తున్నాను. రైట్ right,
అక్కడ మందిరం లోపలికి వచ్చే శక్తి ఇచ్చింది దేవుడు.
ఆమేన్.
నిన్న కూడా నేను మందిరానికి పోయాను.
రైట్ రైట్ గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
చిన్నగా.
సమస్త మహిమ మనల్ని రక్షించ.